నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Nellore జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో శ్రీ కామాక్షిదేవి సమేత రామలింగేశ్వర స్వామి రథోత్సవ వేడుక అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకున్నారు. అశేష జన సమూహంతో రామతీర్థం వీధులు కిక్కిరిశాయి. స్వామివారిని పలు గ్రామాల నుంచి, పట్టణాల నుంచి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. అత్యంత వైభవోపేతంగా రథోత్సవం ప్రారంభించారు. భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఈ రథోత్సవాన్ని వీక్షించి పూజించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం రామతీర్థం పురవీధుల్లో స్వామివారి భక్తులకు దర్శనమిచ్చారు.
స్థావరమైనటువంటి ఆలయాలు, జంగమము అనగా కదిలేటువంటి ఆలయాలు. ఈ విధంగా ఈ రథోత్సవం అనేది జంగమ ఆలయము అనేటువంటి కోవకు వస్తుంది. కాబట్టి హృదయంలో నిలబడి ఉన్నటువంటి జీవస్వరూపంగా ఉన్నటువంటి భగవంతుడే ఈ రథంలో ఈ సృష్టికంతా మూలకారణమైనటువంటి శ్రీ పరమేశ్వరుడు ఈ రథంలో కొలువయ్యి తన భక్తులందరి చెంతకి దర్శనం ఇవ్వడానికి మనందరికీ వైభవ విధంగా అంగరంగ వైభవంగా అలంకారం చేసుకుని ఈ రథంలో కొలువుండి భక్తులందరికీ దర్శనం ఇవ్వడానికి గ్రామంలోకి వస్తున్నాడు. ఈ కార్యక్రమాన్ని అనూచానంగా ఈ గ్రామంలో నివసిస్తున్నటువంటి తంబి శ్రీనివాసులు మరియు శంభుని బృందం వారు అనూచానంగా అనాదిగా ఈ కార్యక్రమాన్ని దివ్యంగా నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం లాగే ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో 7వ రోజు స్వామివారి యొక్క దివ్య రథోత్సవం వైభవంగా ప్రారంభం కాబోతుంది. ఈరోజు ఇప్పుడే రథానికి సంబంధించినటువంటి రథాంగ బలి, రథశుద్ధి కార్యక్రమాలు పూర్తయ్యాయి. రథానికి హారతి ఇవ్వగానే దివ్యంగా ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఈ కార్యక్రమానికి మండల మేజిస్ట్రేట్ గారు, తర్వాత మండల పోలీసు అధికారులు, తదితరటువంటి ఇతరమైనటువంటి దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి కార్యనిర్వహణాధికారులు మరియు హెల్త్ అధికారులు, ఆర్ఎంపీ వారు, మిగతా అన్ని సిబ్బంది, అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులందరూ వచ్చి స్వామికి రథోత్సవానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ కార్యక్రమానికి అనధికారికంగా అందరూ పిలువబడినటువంటి ఆహుతులు రకరకాలైన వారందరూ వచ్చి ఈ కార్యక్రమానికి దాతృత్వం వహించి వారి యొక్క శక్తి కొలది స్వామివారి యొక్క కార్యక్రమం నిర్వహించడానికి వారి యొక్క విరాళాన్ని ఇచ్చినటువంటి భక్తులందరూ కూడా వచ్చి ఉన్నారు. ఈ కార్యక్రమం అతి కొద్ది క్షణాల్లో కార్యక్రమం ప్రారంభం కాబోతోంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసి స్వామివారిని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా భక్తులందరినీ ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకే కాకుండా దూర ప్రాంతాల్లో ఉండి వీక్షించేటువంటి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కళ్ళకు ఆనందం కలిగించే విధంగా చూపిస్తున్నటువంటి మీడియా మిత్రులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరికొద్ది క్షణాల్లో రథం ప్రారంభమవుతుందని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాం.
కామాక్షి రామలింగేశ్వర వారి బ్రహ్మోత్సవాలలో వాహన సేవలన్నీ పూర్తయిన తరువాత అధికారిక వాహనమైనటువంటి నంది సేవతో స్వామివారు సమస్తమైనటువంటి లోకాలను వీక్షించి వారి యొక్క కళ్యాణ మహోత్సవానికి అధికార నందితో ఆ ఉత్సవాన్ని పూర్తి చేసుకుని కళ్యాణ మహోత్సవానికి వధూవరులుగా తయారయ్యేందుకోసరంగా ఈ రథంలో ఆ స్వామివారు పంపించినటువంటి హిమవన్ మహారాజు ఈరోజు ఈ నంది సేవను పూర్తి చేసుకుని నంది సేవతో ఆహూతుడైనటువంటి ఆ పరమేశ్వరుడికి ఆ హిమవన్ మహారాజు అధికార లాంఛనాలతో కళ్యాణ వేదిక వద్దకు వారి రథం ద్వారా తీసుకుని వెళ్తున్నారు. ఈ రథం పంపించినటువంటి వారు హిమవన్ మహారాజు. వారి తరఫున ఈ శంభన్ యువశక్తి సంఘం ఆ గ్రామంలో ఆ తమ్మి శ్రీనివాసులు వగైరా శంభుని బృందం వారిచే ఈ రథోత్సవం నిర్వహించబడుతుంది. స్వామివారు ఆ హిమవన్ మహారాజు ద్వారా పంపబడినటువంటి ఈ రథాన్ని అధిష్ఠించి గ్రామంలో సమస్తమైనటువంటి భక్తులకు ఆయురారోగ్యాలు సకల శుభాలు కలగాలని ఆశీర్వదించి ఆ తరువాత రేపు ఉదయం కళ్యాణ మహోత్సవానికి విచ్చేసి స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ శివ కళ్యాణంతో సమస్త శుభాలు కలుగుతాయని లోకంలో ఉన్నటువంటి ఆనవాయితీ. అందుకోసరంగా ఈ రోజు రథోత్సవాన్ని ప్రారంభిస్తున్నాం. ఇచ్చేసినటువంటి భక్తులకు, అధికార అనధికార ప్రముఖులకు, ఈ ఉత్సవానికి సహకరించినటువంటి సమస్త దేవతాగణ అధికార గణానికి, అనధికార గణానికి, ఉభయకర్తలందరికీ సమస్తమైనటువంటి జనులకు శుభాలు కలగాలని ఆశీర్వదిస్తూ స్వస్తి ప్రజాభ్యః.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.